నమస్తే దోస్తులు అందరికీ, అందరు ఎట్లురు? ఇక ఈ రోజు అయితే నేనైతే వంకాయ కొబ్బరి కారం అయితే చేస్తాను. ఇక వంకాయ కొబ్బరి కారం అయితే చాలా సూపర్గా ఉంటుంది. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటేనైతే చాలా సూపర్ సూపర్ ఉంటుంది. ఇక దీనికి కావాల్సిన పదార్థాలు అయితే ఇక అర్ధ కిలో వంకాయ తీసుకోవాలి, 2-3 ఉల్లిగడ్డలు, ఇంత కొత్తిమీర తీసుకోవాలి, ఇక పిడికడాన్ని ఎండమిరపకాయలు, ఇంత కొబ్బరి పొడి, మినప్పప్పు, శనగపప్పు తీసుకొని ఇక దీని అయితే మనం మంచిగా మిక్సీలేసి పొడి అయితే చేసుకోవాలి. ఇక బరక బరక చేసుకోవాలి. ఇంత జీలకర్ర కూడా వేసుకుంటే జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వాళ్ళు వేసుకొని ఇంత ఎండమిరపకాయలు, కొబ్బరి పొడి, మినప్పప్పు, శనగపప్పు వేసుకొని ఇక కొబ్బరికాయలు ఉంటే పచ్చి కొబ్బరికాయలు ఉంటే పచ్చి కొబ్బరికాయ కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. ఇక పచ్చి కొబ్బరికాయలు ఇక పొడి కూడా వేసుకొని ఇట్లా వేసుకున్నా చాలా బాగుంటుంది. ఎండు కొబ్బరికాయ వేసుకున్నా కూడా చాలా సూపర్గా ఉంటుంది. ఇక ప్రకృతి ఇచ్చిన ఆకులు, అలమలు, గడ్డి అవన్నీ పశువులు అయితే మంచిగా తినైతే మంచిగా విటమిన్లు అయితే మంచిగా వాటికి అందుతున్నాయి. వాటి పాలు గీలు అయితే మనకి ఇస్తున్నాయి. మనం అయితే పాలు, పెరుగు, వెన్నె, నెయ్యి రకరకాలైతే మంచిగా పశువులు ఇచ్చిన పాలతోనైతే మంచిగా చేసుకుంటాం మనం. ఇక జీవజాతులు అయితే ప్రకృతి ఇచ్చిన ఆహారాలన్నీ తింటా అంటే ఇక మనుషులైతే ఇక తినుడుగా చేసుకొని తినుడు కంటే ఇక బయట ఫుడ్కి ఎక్కువ అలవాటు పడ్డారు. ఇక చిరుతిండ్లకైతే బాగా అలవాటు పెట్టి జంక్ ఫుడ్లు అయితే బాగా తిని ఇక కూల్ డ్రింకులు, జ్యూసులు, లస్సీలు, గిస్సీలు తాగి ఇంట్లో చేసుకోకుండా ఇక బయట దానికైతే బాగా అలవాటు పడ్డారు. ఇక ఈ కాలం కూడా గట్లనే ఉంది. ఇక కెమికల్ ఫుడ్ అయితే బాగానే తింటారు. కానీ ఇక మనమైతే ఈ వంకాయలు అయితే మంచిగా ఇట్లా ఇంత నీళ్ళలో ఇంత ఉప్పు వేసుకొని గిన్నెల నీళ్ళు పోసి ఇక వంకాయలు అయితే ముక్కలు కట్ చేసుకొని ఇట్లా పొడుగులా కట్ చేసుకొని ఇక నీళ్ళలో వేయాలి. ఎందుకంటే ఇక మనం ఉట్టిగా కోసి పెట్టేసుకుంటే ఇక వంకాయలు అయితే నల్లగా అవుతాయి కాబట్టి మనం ఇట్లా వేసుకుంటే చాలా సూపర్ ఉంటుంది. ఇక ఇట్లా వంకాయలన్నీ కట్ చేసుకొని ఉప్పు నీళ్ళు ఇలా వేసుకొని పెట్టుకొని ఇక 2 ఉల్లిగడ్డలు కట్ చేసుకొని ఇక మనం పొడి అయితే ఇట్లా బరక బరక పట్టుకోవాలి, మంచిగా ఉంటుంది పొడి. ఇక పొడి పట్టుకొని పక్కన పెట్టేసుకొని ఇక స్టవ్ ముట్టేసి గిన్నె పెట్టి గిన్నెల ఇంత నూనె పోసేసి జీలకర్ర ఆవాలు వేసేసి ఇంత కరివేపాకు వేసి ఉల్లిగడ్డలు వేసి ఇక వంకాయలు వేసి ఇంత పసుపు ఇంత ఉప్పు వేసి ఒకసారి కలిపేసి మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు చిన్న మంట మీదనే మంచిగా వంకాయ అయితే జల్దీ ఉడుకుతుంది. అట్లా ఉడికినాక మనమైతే ఇక ఈ కొబ్బరి కారం అయితే మనం రెడీ చేసుకునేది అలా వేసేసి ఒక్కసారి కలిపేసి ఉడుకుడుకు బోల వేసుకొని తింటే చాలా సూపర్ సూపర్ ఉంటుంది. ఇక ప్రాసెస్ చూడరు. ఇక నేనైతే గిన్నె పెట్టేసి నూనె పోసి ఉల్లిగడ్డలు, కరివేపాకు, జీలకర్ర ఆవాలు వేసినాక ఆ గిన్నెలో వంకాయలు మనం కట్ చేసుకున్న ముక్కలు వేసేసి ఒక్కసారి కలిపేసి ఇంత పసుపు ఇంత ఉప్పు వేసి మంచిగా కలిపి మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు చిన్న మంట మీదనే పెట్టాలి. ఇక ప్రకృతి ఇచ్చిన ఆహారం అయితే తినుడైతే మనం అయితే కూరగాయలు మంచి మంచి రకరకాల కూరగాయలు తినుడైతే వదిలేసి ఇక బయట నుంచి పార్సల్ చేసుకొని ఆర్డర్లు పెట్టుకొని తినుడే సరిపోతుంది. కానీ ఇక మనమైతే ఇంట్లో చేసుకునే తినుడు అయితే ఈ మటుకు చాలా అయితే తగ్గిపోయింది. ఇక చాలా మటుకు అయితే ఇక బయట చిరుతిండ్లేగా ఆఫీసులకు పోయి టైంలు కుదరక ఇక ఇంట్లో చేసుకునే ఓపిక లేక కూడా మనం చాలా మంది అయితే ఇక బయట చిరుతిండ్లకైతే ఎగబడ్డాము. ఇక ఇంట్లో కూడా ఇట్లా అప్పుడప్పుడు చేసుకొని తింటే చాలా సూపర్ ఉంటుంది, హెల్తీ కూడా ఉంటుంది. ఇక వంకాయ గట్ల మంచిగా ఉడికినాక ఈ కొబ్బరి పొడి అయితే అలా వేసేసి కారం వేసి కొబ్బరి కారం పొడి అయితే అలా వేసి ఒకసారి కలుపుకొని చిన్న మంట మీద ఒక 5 నిమిషాలు మూత పెట్టేసి ఒక్కసారి కలిపి ఉడుకుడు అన్నంలో వేసుకొని తింటే చాలా సూపర్ ఉంటుంది. ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చు. ఇక మీరైతే ఇక మనమైతే ఒక 10 నిమిషాలలో అయితే ఇది కర్రీ అయితే చేసుకోవచ్చు మంచిగా. వంకాయ కొబ్బరి కారం కర్రీ అయితే ఇట్లా రెడీ చేసుకున్నాక ఒక మూత పెట్టేసి 5 నిమిషాలు జర మంచిగా చిన్న మంట మీద ఉడికినాక ఒకసారి తీసి కలిపేసి ఇంత కొత్తిమీర వేసుకొని ఉడుకుడుక బువ్వలో వేసుకొని తింటే చాలా సూపర్ ఉంటుంది. ఇక ఈ టెక్నాలజీ కాలంలో అయితే ఇక ఫోన్లలో ఇంటర్నెట్లు 5Gలు 3Gలు అన్నీ ఫ్రీ వచ్చే వరకే ఇక పుట్టిన పోరడు కాడ నుంచి ఇక చచ్చిపోయే ముసలోని దాకా ఇక ఫోన్లల్లో షార్ట్లు, వీడియోలు, రీల్స్, ఇన్స్టాగ్రామ్లు, వాట్సాప్లు, స్టేటస్లు ఇవి చూసుకుంటేనే ఇక జీవితాన్ని అయితే గడుపుతాండ్రు. ఇక రాత్రులకు అయితే నిద్రలు కూడా సరిగా పోకుండా గిట్లనే గడుపుతాండ్రు. ఇక గిట్లా చేసుకొని తినుకుంటా జర ఫోన్లకు జర తక్కువ చూసి టైంకు వండుకుంటే హెల్త్ కూడా మంచిగా ఉంటుంది. ఇట్లా మంచి మంచి ఫుడ్ కూడా చేసుకొని తింటే జర బాగుంటుంది. జర కారం కూడా చాలా మంది తక్కువ తింటారు ఈ మధ్య. ఇక కారం కూడా ఎక్కువ తినుడు జర అలవాటు చేసుకోరి. అప్పుడప్పుడు కారం తింటే ఒంటికి మంచిది. ఒంటికి బాడీ పెయిన్స్ గీడి పెయిన్స్ అయితే రావు ఇట్లా కారంతో తింటే మాత్రం. ఇక కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇక వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా సూపర్ ఉంది. ఇంకా మరిన్ని కుకింగ్ వీడియోల కోసం అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయరు. జర షార్ట్ వీడియోలు అయితే ఎక్కువ మనమైతే ఎక్కువ షార్ట్ వీడియోలు చేస్తాం, లాంగ్ వీడియోలు జర తక్కువ చేస్తాము. జర ఈ కర్రీ ఎట్లుందనేది కామెంట్ చేయండి.
జర లైక్, షేర్, సబ్స్క్రైబ్ కొట్టరు. మళ్ళీ కలుద్దాం. మీ లక్ష్మణ్.